కార్తీక మాసంలో గుంటూరుకు సమీపంలో గల ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో వెలసిన దశ సహస్ర లింగేశ్వర మహాదేవ్. సహస్రం అంటే 1000, దశ అంటే 10, అంటే 10,000 లింగములతో ముస్తాబవుతున్న, అంటే రెడీ కన్స్ట్రక్షన్, అండర్ కన్స్ట్రక్షన్లో అవుతున్న గుడి. మొత్తం గుడి ప్రాకారం అంతా గర్భగుడి క్లోజ్ ఉంది. హర హర మహాదేవ. మొత్తం ప్రాకారం అంతా ఎటు చూసినా పరమశివుడే. గోపురం పైన కూడా సో గుడి మొత్తం దశ సహస్ర లింగేశ్వర మహాదేవ్ అంటే 10,000 శివలింగాలు. అట్లా 3 ప్రదక్షిణలు చేస్తే 30,000 శివలింగాలకు ప్రదక్షిణ చేసిన సమానం. హర హర మహాదేవ. అలాగే అదే ఆవరణలో గల శ్రీచక్ర నిలయం, ఇది ఇంకో మహాద్భుతం. 108 శ్రీచక్రాలు. కింద పెద్ద శ్రీచక్రం, అలాగే మొత్తం అదే శ్రీచక్రంలో మళ్ళీ 108 శ్రీచక్రం. అండర్ కన్స్ట్రక్షన్ 70% కంప్లీట్ అయింది. మ్యాక్సిమం 3 to 4 మంత్స్లో ఫుల్గా తయారవుతుంది.
మా చారిటబుల్ ట్రస్ట్ గురువుగారు సంకల్పంతో నిర్మాణంలో ఉన్న కోటిలింగాల టెంపుల్ ఖచ్చితంగా దర్శించుకోండి. ఇంకొక 3 to 4 మంత్స్లో ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. ఇప్పుడు 70% దాకా కన్స్ట్రక్షన్ ఉంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.